కల్పనకు కూటమి ప్రభుత్వం నిధులు వెచ్చించి విశేషంగా కృషి చేస్తుందని, తద్వారా ప్రజల ఆరోగ్యం కాపాడటంతో పాటు పట్టణాలు, గ్రామాలు మరింత సుందరంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో 20వ అభివృద్ధి పనులకు గాను మంజూరైన 1.89 కోట్లతో రోడ్లు, డ్రైన్లు, పైప్లైన్లు తదితర అభివృద్ధి పనులకు municipal chairperson Gadamsetti Sridevi, commissioner KVR Raju, vice chairman Shivaji, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం మున్సిపల్ అధికారులతో కలిసి శంకుస్థాపనలు చేశారు. స్థానిక 3వ వార్డులో 10,59,000 అభివృద్ధి పనులు, 4వ వార్డులో 7.74 లక్షల నిధులతో, 8వ వార్డులో గ్రావెల్ రోడ్ నిర్మాణానికి 10,93,000 నిధులతో, 5వ వార్డులో 5 లక్షలతో, 6వ వార్డులో 12 లక్షలతో సీసీ రోడ్ డ్రైన్ అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. అనంతరం కూటమి పార్టీ సీనియర్ నాయకులు Vasamsetti Satyam, municipal chairperson, commissioner, ఇతర అధికారులతో భూమి పూజ కార్యక్రమం కొనసాగించారు. 13వ వార్డులో 11.45 లక్షల నిధులు, 10వ వార్డులో 3.61 లక్షలు, 9వ వార్డులో 3.80 లక్షలు, 16వ వార్డులో సీసీ రోడ్డు పైప్లైన్ కోసం 13 లక్షలు, అలాగే 17వ వార్డులో 4,98,000, 20వ వార్డులో 12.5 లక్షలు, 19వ వార్డులో 15 లక్షలతో, 24వ వార్డులో 14.31 లక్షలు, 28వ వార్డులో 19 లక్షలు, 23వ వార్డులో 4.3 లక్షలు, అదే వార్డులో వాటర్ డ్రైన్ కోసం మరొక 5 లక్షలు, 26వ వార్డులో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం 15 లక్షలు, 27వ వార్డులో 5 లక్షలతో సీసీ రోడ్డు మొత్తం వెరసి 1.89 కోట్లు వెచ్చించి అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు.
అంటే మనం ఏదన్నా ఓల్డ్ టాయిలెట్స్ పడగొడితే మాత్రం వస్తాయి సార్. అక్కడ అలాంటిది ఇది కొత్తూరులో ఒకటి ఉంది, ఇంకా 2-3 పాయింట్స్
సార్ ఒకసారి వెనక్కి.
కాకుండా మనకి 12 పాయింట్ 12 లక్షలు మనకి వాటర్ కూడా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి పెట్టాం సార్. ఇది హోమ్ కంపోస్టింగ్ చేయడం కోసం, ఇది పెద్ద పెద్ద డబ్బాలు కొనడం కోసం కానీ, ఇలాంటి డబ్బాలు కొనడం కోసం కానీ, పెద్ద పెద్ద బ్యాగ్స్ అన్ని షాపులు చూడటం కోసం కానీ, అన్నీ కూడా మొత్తం ప్రాసెస్ అలా చేసి 3 నెలలు కదా. గారు నోటీస్ ఇవ్వడం కాదు దాన్ని.
ఓకే అండి.
ఏం మళ్ళీ పెళ్లి చేయకుండా మా పిల్లలు నువ్వు?
పొద్దున డ్రైనేజ్ దగ్గర నుంచి పంటలు దిగి మా ప్రజలకు తెలియదు సార్.
కొంచెం వెనక్కుండండి సార్ మీరు. ఏమండి, కొంచెం వెనక్కుండండి. ఆయన కూడా కొంచెం వెనక్కుండండి. కొంచెం వెనక్కుండండి సార్.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపాలిటీలో సుమారు 20 వర్కుల నిమిత్తం 1,89,00,000 గ్రాంట్ చేయడం జరిగింది. ఈరోజు శంకుస్థాపనలు నోచుకుంటా ఉన్నాయి. గతంలో సుమారు ఈ సంవత్సరం 2 నెలల వ్యవధిలో సుమారు 3 కోట్ల వరకు కూడా వర్కులు శాంక్షన్ అయినాయి. ఆల్రెడీ వర్క్ ప్రాసెస్లో ఉంది. ఏదేమైనప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు 4 కోట్ల 50 లక్షల వరకు ఈ యొక్క రోడ్ల అభివృద్ధి పనుల నిమిత్తం రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఇటు అభివృద్ధి సంక్షేమం అనే సమపాళ్ళు వెళ్తూ ఉంది. ఓన్లీ రామచంద్రపురం టౌన్ 28 వార్డుల నిమిత్తం సువర్ణ రామచంద్రపురానికి ఒక్కొక్క అడుగుగా మరి ముందుకెళ్తా ఉన్నాం. సమస్యలు ఉంటాయి, అన్ని సమస్యలు ఓవర్ నైట్ మనం సెట్ రైట్ చేయలేం కాబట్టి క్రమేపీ ఒక్కొక్క అడుగు పడతా ఉంది అభివృద్ధి వైపు. సుమారు 4 కోట్ల 50 లక్షలతో ఈరోజు అభివృద్ధి పనులు ఈ రోజు వరకు ఈ 12 నెలల 14 నెలల వ్యవధిలో ఈ రోజు వరకు కూడా జరిగిన పనులు మేము సగౌరవంగా చెప్పుకుంటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇంకా అభివృద్ధి పనులు జరగాల్సి ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా దృష్టి పెట్టి కనీసం 2 సంవత్సరాల వ్యవధిలో ఈ రామచంద్రపురాన్ని సువర్ణ రామచంద్రపురంగా తీర్చిదిద్దేందుకు మా కృషి మేము ఉంటుందని తెలియజేస్తాం.